ఇప్పుడు మీరు చెప్పినట్టే ఇట్లా ఈ బ్లాక్ మ్యాజిక్ చేసి అవతల ఉన్న ఏదైనా అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు.
హ్మ్. హ్మ్.
స్త్రీని మనం లొంగ తీసుకునే ఆహ్, అవకాశం ఉంటుందా?
దాన్ని మీరు అడిగిన క్వెషన్ వశీకరణం కిందకొస్తుంది.
హ్మ్.
స్త్రీని లొంగ తీసుకోవడం ఏది ఉండదు గానీ, ఒకటి శరీరంలో ఇప్పుడు మందు పెట్టడం అంటారనమాట. మందు పెట్టడం ఆ!
అదే మరుగుమందు అదంటారేమో?
మరుగుమందు అంటారు. మరుగుమందు ఏంటంటే అది స్లో పాయిజన్.
హ్మ్.
స్లో పాయిజన్ అనేది ఇచ్చినప్పుడు హ్యూమన్ బాడీలో నర్వ్స్ అనేది కోరుకుంటుంది. ఒకే ఒకే శరీరాన్ని ఒక శరీరం ఇంకో శరీరాన్ని కోరుకుంటుంది అంతేగాని మనసుని ఎక్కువ ఆక్యుపై చేయలేరు.
ఓన్లీ బాడీని మాత్రమే.
ఓన్లీ బాడీని మాత్రమే దగ్గర తీసుకోగలరు. ప్రేమ అంటే అది మనసుకు సంబంధించింది కదా!
హ్మ్.
ఇదేంటంటే ఓన్లీ బాడీని మాత్రమే దగ్గరకు చేస్తుంది. అదేంటంటే స్లో పాయిజన్ లాగా కొంతమందికి చేతబడి ఈ మందు పెట్టిన వాళ్ళకి ఫుడ్‌లోకెళ్ళి అది బ్లడ్‌లోకెళ్ళి బ్రెయిన్‌కెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
బ్రెయిన్‌లోకెళ్ళినప్పుడు ఏంటంటే అది చెప్పుకోలేని వాటితో చేస్తారవి. మీడియా మూలంగా చెప్పకూడదు. చేసి మందు పెట్టడం ద్వారా అతని కడుపు ఏ కర్రీలో ఏ కర్రీలో పెడితే ఆ కర్రీ తినలేరు.
చికెన్‌లో పెట్టారంటారు.
ఎక్కువ తినలేరు.
ఓకే.
హాఫ్ ఫుడ్డే తినగలరు. స్టమక్ పెయిన్ వస్తుంది. తలనొప్పి వస్తుంది. ఆ అమ్మాయి పెట్టిన అమ్మాయి కనిపించకపోతే పిచ్చెక్కినట్లు అయిపోతుంది.
హ్మ్.
నరాలు వీక్‌నెస్ వచ్చి ఎంతసేపు ఆ అమ్మాయి కనిపించడం. అదేందంటే బ బలవంతంగా రుద్ద రుద్ద రుద్దనట్టుంటుంది అతని బ్రెయిన్ వాష్ చేసినట్టు.
లొంగ తీసుకోవడం.
ఇంకా అమ్మాయి లేకపోతే తట్టుకోలేడనమాట. నర్వ్స్ వీక్ అయిపోతాయి. అలాంటి వ్యక్తులకు కొన్ని రోజులు ప్యారలైజ్ అయిపోతారు.
ఓకే. అంటే మరుగుమందు పెట్టేసి గూడా ఇట్లా ఒక వ్యక్తిని మన దగ్గర రప్పించుకోవచ్చు.
ఆ! ఆ మరుగుమందంటే nothing but a slow poison.
ఆ!
Slow poison అదొక రకమైన వేరుతో ఈ మనిషి యొక్క కొన్ని చెప్పుకోలేని అమ్మాయి వస్తువులతో చేస్తారు.
ఆహా!
హ్మ్.
ఓకే.
ఎందుకంటే ఆ అమ్మాయి జీన్స్ ఆ అబ్బాయి బాడీలో ఎంటర్ అయ్యి, ఆ అమ్మాయి స్మెల్లు, ఆ అమ్మాయి ఫేసు, ఆ అమ్మాయే గుర్తొస్తుంది.
ఎగ్జాంపుల్‌గా వాళ్ళు నాకు నచ్చారు. సో, వాళ్ళకి ఇప్పుడు ఈ ఈ మరుగుమందు మనం పెట్టాలంటే డైరెక్ట్‌గా వాళ్ళకి పెట్టాలా?
హ్మ్. హ్మ్.
లేకుంటే వాళ్ళు ఏదైనా యూజ్ చేసిన ప్రాపర్టీస్ ఆ!
డైరెక్ట్‌గా పెడితే ఎందుకు తీసుకుంటారు? అది.
అంటే వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ యూజ్ చేస్తే దాంట్లో పెడితే వాళ్ళు
చికెన్‌లో పెడతారు నార్మల్‌గా. నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా తింటారు గదా!
ఆ చికెన్ వాళ్ళు
ఆహ్, చికెన్‌లో పెడుతూ ఉంటారు మాక్సిమం.
ఓకే. అన్
చికెన్, మటన్ వాళ్ళు ఏది ఎక్కువ తింటే ఆ ఫుడ్‌లో పెడుతూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు పెట్టారు బానే ఉంది.
హ్మ్.
దానికి విరుగుడు మందనేది ఉంటుందా?
ఉంటుంది. ఖచ్చితంగా. యజ్ఞాలు చేయడం ద్వారా ఆస్ట్రల్ కనెక్టివిటీ అనేది వెళ్ళిపోతుందొకటి.
హ్మ్.
ఇంకోటి కక్కిచ్చడం అనేది ఒక ప్రాసెస్ ఉంది.
అవును. ఇది బాగా వింటా ఉంటాం మనం.
ఆ! అదేందంటే రౌండ్‌గా ఉంటుంది గోలి. అది డైజెస్ట్ అవ్వదు. ఏ ఫు ఇప్పుడు చికెన్‌లో పెట్టుకుంది పెట్టారు మందనుకుందాం. ఆ చికెన్ అలాగే స్టోర్ ఉంటుంది స్టమక్‌లో.
హ్మ్. ఓకే.
అది డైజెస్ట్ అవ్వదు. ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. స్టమక్ పెయిన్ రావడం, అది డైజెస్ట్ అవ్వదు.
ఓకే. అంటే వాళ్ళ థింకింగ్ అంతా, వాళ్ళ ఆలోచన మొత్తం వాళ్ళ మీదే ఉంటుందింకా.
ఈ విషయం ఎవరికి బాగా ఎక్స్‌పీరియన్స్ అంటే చాలామంది జెంట్స్‌ని కక్కిస్తూ ఉంటారు. కక్కిచ్చినప్పుడు ఏదో మూడు నెలలు, నాలుగు నెలలు తినిన ఫుడ్ బయటొస్తుంది.
ఆ!
కక్కినప్పుడు వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ బాగా.
ఆ!